ఈ రోజు ఒక ప్రైవేట్ హోటల్లో ప్రెస్ మీట్ డాక్టర్ R S రత్నం MBBS, LLB, I, నేషనల్ president Mala Mahanadu and RAKS ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మోడీ, బీజేపీ, ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర ఇది చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర.
ఒకటే, ఎక్కడ దేశంలో వర్గీకరణ లేదు. అలాగే మోడీ గారు చేశారు ఇది దేశవ్యాప్తంగా. Modi is behind this judgement. ఎక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ లేదు. కాంగ్రెస్ అంటేనే మాలలో, మాలలు అంటేనే కాంగ్రెస్ అనుకున్నటువంటి మీ ప్రభుత్వం వేరే వేరే ఇష్యూ లేనట్టుగా అంత తొందరగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, అంబాన తమిళ సహోదరి సహోదరు సహోదరంగళే, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಎಂಜ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರಮಾರೆ, ప్రియ గుజరాతీ మిత్రులు, ಎಲ್ಲರೂ ಕೇಳ್ಕಣం. ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర. అంబేద్కర్ సాబు పాలిటిక్స్ లో కానీ, సోషల్ రిఫార్మేషన్ మూవ్మెంట్ లో ఉన్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు ఈ దేశాన్ని ఈ దేశంలో బతుకున్నప్పుడు కానీ జరగనటువంటి బిగ్గెస్ట్ రాజకీయ కాన్స్పిరసీ మిత్రులారా. भारत के इतिहास में दलित कम्युनिटी पर, दलित एकता पर सबसे बड़ा राजनीतिक, राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई बहनों, इसे रद्द किया जाना है. దీన్ని రద్దు చేసి తీరాల్సిందే. You must cancel the laws made already in the regarding regarding the sub classification of S Cs. It is totally against the social justice of this country. ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి తీరాల్సిందే. మోడీ అన్న రేవంత్ రెడ్డికి నేను మర్యాదగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు చేస్తుంది తప్పు. మిత్రులారా, ఒక విషయం విలేకరు సోదరులందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దేశాన్ని రామాలయం, రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాలు శాసిస్తున్నటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీలు స్థానం ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా. పందులు పెంపకం వారి యొక్క వృత్తి, ఎస్సీ కులస్తులు వారు. చేయాలనుకుంటే మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है. మోడీ గారు, మీకు చేతనైతే సామాజిక న్యాయం చేయాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ ఇంకొక టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇవ్వండి, అంతే తప్ప ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో, just because it's a pea what is the peanuts, it is spit rice, ఎంగిలి మెతుకుల్లో రిజర్వ్ వర్గీకరణ పేరుతో, వాటాల పేరుతో కొట్టుకు చావండి అంటే చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే only is the social justice is needed in the peanuts given in the name of reservation to the S Cs. సామాజిక న్యాయం అనేది ఓన్లీ మనకి ఇసిరేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? Is it not needed in the wealth and lands of this country? Social justice is not necessary in the industrial establishments of this country and the appointment of judges to the Supreme Court and uh, High Courts of this country? Is it not needed in the ministerial berths of Modi, Revanth Reddy, Chandrababu's cabinet? వారి క్యాబినెట్ మంత్రి పదవుల్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అక్కర్లేదా? ఓన్లీ ఎస్సీలకు ఇచ్చే రిజర్వేషన్లోనేనా ఈ సామాజిక న్యాయం? అందుకనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను కోరేది ఒకటే, మీకు నిజంగా if you are really committed to social justice, the principle of social justice, మీ ముఖ్యమంత్రి పదవి బీసీ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. అలాగే మీరు నిజంగా if you are really committed to the principle of social justice, ముఖ్యమంత్రి పదవి మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మాల సోదరులు అయినటువంటి భట్టికి కానీ అలాగే వివేక్కి కానీ ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మీకు నిజంగా సోషల్ జస్టిస్ చేయాలనుకుంటే. మేము ఎర్రిపప్పులం కాబట్టి, చేతకానుళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో సోషల్ జస్టిస్ అంటారేంటి సార్? ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్లో హామీలు ఏమైపోయినాయి? Supreme Court itself told that you must have a empirical data, quantifiable, demonstrable data తీసుకుని సుప్రీంకోర్టు చెప్పింది. మీరు ఏ డేటా తీసుకున్నారు? మీకు తెలుసా? అసలు చరిత్ర మీద ఏమైనా అవగాహన ఉందా? ఈ దేశంలో కమ్యూనల్ స్టాటిస్టిక్స్, కమ్యూనల్ సెన్సస్ ఎప్పుడన్నా తీసుకున్నారా? అసలు మీరు ఎప్పుడైనా పుస్తకాలు తీసి చదివారా? నైన్టీన్ థర్టీ వన్లో బ్రిటిష్ లాస్ట్ అండ్ ఫైనల్గా మొట్టమొదటిసారిగా ఏ కులం ఎంత అని స్టాటిస్టిక్స్, సెన్సస్ డేటా తీసుకున్నారు. అది తప్ప ఈనాటికి కూడా ఏ కులం ఎంత, ఎవడంత ఎవరికి తెలియదు. మీరేదో టూ థౌజండ్ లెవెన్ గాలి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ తీసుకుని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా అమలవుతున్నాయో తెలుసుకోవడం కోసం తీసినటువంటి గాలి డేటాను తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే please be please be silent, please.